వెల్కమ్ తెలుగు ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం మండపల్లి మండలంలోని భైరవపట్నంలో అగ్ని ప్రమాదం జరిగి పద్నాలుగు మందికి గాయాలవ్వగా వారిలో ఏడు మందిని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు చికిత్స పొందుతున్న బాధితులను రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదిల్లా మనోహర్ పరామర్శించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు దాదాపు పద్నాలుగు మందికి గాయాలవడం అందులో ఏడుగురిని మన గుంటూరు వైద్య మెరుగైన వైద్య సేవల కోసం గుంటూరు హాస్పిటల్ని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది స్వామి సంఘటన ఏంటంటే ఈరోజు ఉదయం మూడు సంవత్సరాల చిన్న బాబు మరణించారు ఇద్దరు పేషెంట్ కండిషన్ క్రిటికల్ గా ఉంది దాదాపు ఎనభై శాతం బర్డ్స్ ఉన్నాయి యాభై నుంచి గారి దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కుటుంబాలకి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు పంపించిన నివేదిక వాళ్ళకి రిలీఫ్ అనేది రాముఖండల ప్రభుత్వం నుంచి మేము అందజేస్తాం అది కాకుండా ఈరోజు మన గుంటూరు హాస్పిటల్లో కుటుంబాన్ని కలిసినప్పుడు చాలా బాధ కలిగింది ఎందుకంటే చాలా పేద కుటుంబాలు వీళ్ళంతా కూడా పాపం ప్రతిరోజు కూలి పని చేసుకుని వాళ్ళు ఇటువంటి సంఘటన చాలా బాధాకరం ఖచ్చితంగా వీళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి ఆదుకునే విధంగా జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి అటు ఏదో జిల్లాలోనూ అదేవిధంగా ఇక్కడ మన గుంటూరు జిల్లాలో కూడా సుబణ్యుడు గారి ఆధ్వర్యంలో మెరుగైన వైద్య సేవలు వాళ్ళకి అందించే విధంగా ఎక్కడ లోటు లేకుండా ప్రాణాలు కాపాడడానికి డాక్టర్లు అందరూ కూడా సమాయుతమయ్యారు వాళ్ళని నేను ఈ సందర్భంగా ప్రశంసిస్తున్నాను ఈ హాస్పిటల్కి ఎల్లుండి జరగబోయే డిడిఆర్సీలో తప్పకుండా ప్రజాప్రతిని అందరూ కూడా కలిసి ఇక్కడ బర్న్స్ వార్డు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది అది ఒక ప్రయారిటీ మీద తీసుకోవాలి ఎందుకంటే గుంటూరు జిల్లాలో మనకి బర్న్స్ వార్డులు ఏర్పడము ప్రభుత్వ ఆసుపత్రిలో ఖచ్చితంగా లోటు దానికి ఏ విధంగా మేము సపోర్ట్ చేయగలుగుతామో ప్రభుత్వం నుంచి ఎంతవరకు ఆర్థిక సాయం ప్రైవేట్గా ఇండివిజువల్స్ ఎవరైతే దాతలు చాలామంది గతంలో కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు ఇప్పుడు కూడా సందర్భం వచ్చింది కాబట్టి తప్పకుండా మన అందరం కూడా మన గుంటూరు జిల్లా ఆసుపత్రిని పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మెరుగైన సేవలు అందించే విధంగా తప్పకుండా ఈ ప్రా ఒక మంచి ప్రణాళికతోటి ఈ డిఆర్సీ మీటింగ్లో దీని గురించి ప్రస్తావించాలని నేను మంత్రిగారితో కూడా మాట్లాడి తప్పకుండా ఒక బర్న్స్ వార్డ్ మనకి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినట్టు గుంటూరు ఆసుపత్రిలో దాని దగ్గర నుంచి తప్పకుండా తప్పకుండా ప్రభుత్వం ప్రభుత్వానికి సందర్భంగా తెలుసుకుంటున్నాను శాఖగారులందరికీ కూడా మేము అందించాల్సిన సహాయం తప్పకుండా అందిస్తాం ఎక్కడ ఉండదు ప్రభుత్వం నుంచి సీఎంఆర్ఎఫ్ నుంచి కూడా తప్పకుండా వాళ్ళని త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రకటించిన తర్వాత వాళ్ళందరూ కూడా ఆ కండిషన్స్ కొంచెం సీరియస్గానే ఉన్నాయండి బోన్ ఇంజరీస్ ఎవరికైతే అరవై శాతం అండ్ అబవ్ ఉందో వాళ్ళ పరిస్థితి కొంచెం ఇంకా స్టేబుల్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అబ్జర్వేషన్లో ఉన్నారు అందరినీ పరామర్శించాం ఫ్యామిలీస్ పాపం చాలా ఆవేదనతో ఉన్నారు నేను చిన్న పిల్లవాడు కోల్పోయారు రాబోయే రెండు మూడు రోజులు కొంచెం గా ఉంటుంది అన్ని విధాలుగా మన సిబ్బంది మాత్రం చాలా ఎలర్ట్ ఉన్నారు చాలా బాగా చూసుకుంటున్నారు